ముద్ర లభించడంతో మహిళలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ న్యూస్ రూమ్ నుంచి మా ప్రతినిధి దేవిక మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. దేవిక,
మహిళా రిజర్వేషన్ బిల్లు చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లును తీసుకొచ్చింది, నారీ శక్తి వందన్ అధినియం పేరుతో. దాన్ని ఉభయ సభలు కూడా, ఎందుకంటే పూర్తి స్థాయి మెజారిటీ ఉంది ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ సర్కార్కు, దీంతో ఉభయ సభల్లోనూ కూడా ఆ బిల్లు ఆమోదం పొందింది. అయితే తాజాగా కొద్దిసేపటి క్రితం రాష్ట్రపతి మహిళ అయిన ద్రౌపది ముర్ము ఆ బిల్లుకు ఆమోద ముద్ర వేయడంతో ఒక్కసారిగా ఇది మహిళా రిజర్వేషన్ బిల్లు ఇప్పటి నుంచి చట్టంగా మారింది. అయితే ఈ చట్టం చట్టం వచ్చినా సరే ఇమీడియట్గా, అంటే ఎందుకంటే కొన్ని నెలల్లోనే ఇటు తెలంగాణ వరకు అసెంబ్లీ ఎన్నికలు అవనివ్వండి, పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో మాత్రం ఈ చట్టం ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే డీలిమిటేషన్ అలాగే జనగణన, అంటే మహిళలకు ముప్పై మూడు శాతం టికెట్లు ఇచ్చ సీట్లు కేటాయిస్తూ టికెట్లు ఇచ్చే సందర్భంలో మహిళా జనాభా అంటే మహిళల జనాభా ఎక్కువగా ఉన్న స్థానాలను మహిళలకు కేటాయిస్తారు. అయితే రెండు వేల పదకొండు జనగణన అది ప్రకారమే ఇప్పుడు ప్రస్తుతము రిజర్వేషన్లు అంటే ఇటు స్థానికంలో కానివ్వండి, అంటే ఆ జనాభా ఆ జనాభా లెక్కలు జనగణన మాత్రమే ప్రస్తుతము ఉన్నందున తాజాగా మళ్ళీ జనగణన చేపట్టాల్సి ఉంది. ఆ జనగణన ప్రకారము అలాగే డీలిమిటేషన్స్ లోక్సభలో ఇటు రాజ్యసభలో ముఖ్యంగా పార్లమెంట్లో సీట్ల పెంపు కూడా కేంద్రం నిర్ణయించింది. అలాగే అసెంబ్లీలో ఆయా అసెంబ్లీ అంటే అంటే అభివృద్ధి అంటే పాలనకు సజావుగా జరగడానికి డీలిమిటేషన్ అంటే కొన్ని మరికొన్ని సీట్ల పెంపు అలాగే మార్పులు చేర్పులో భాగంగా డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తవ్వాల్సి ఉంది. అలాగే జనగణన వీటి ఆధారంగా మాత్రమే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను మహిళలకు కేటాయించే అవకాశం ఉంది. అయితే చట్టంతో సంబంధం లేకుండా నిజంగానే అంటే చర్చ జరుగుతోంది ఇప్పుడు. ఒక్కసారిగా బిల్లు ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిదిన లోక్సభలో పాస్ అయింది. ఒక్క పార్టీ తప్ప, ఎంఐఎం ఇద్దరు సభ్యులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా మహిళా బిల్లుకు అనుకూలంగా ఓటేశారు. ఆ తర్వాత రెండో రోజు రెండు రోజులకు ఇరవై ఒకటిన రాజ్యసభలో కూడా బిల్లు పూర్తిగా మెజారిటీతో మెజారిటీ ఓట్లతో ఆమోదం పొందింది. అయితే ఇప్పుడు ఆ మహిళా లోకం నిజంగానే సంబరాలు చేసుకుంటున్న పరిస్థితి, ఎందుకంటే ఒక దశాబ్దాల కల నెరవేరిందని చెప్పొచ్చు. ఆ ముప్పై ఏళ్ళుగా ఆ మహిళా బిల్లు కోసం డిమాండ్లు ఆ మహిళలందరూ కూడా డిమాండ్లు చేస్తున్నారు. ఆ పలుమార్లు ముందుగా యునైటెడ్ ఫ్రంట్ దేవేగౌడ, ఆ తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు, వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు కూడా చట్టసభల ముందుకు అంటే ఆ లోక్సభ రాజ్యసభల ముందుకు బిల్లు వచ్చినా సరే ఆమోదం పొందలేని పరిస్థితి. చివరిగా రెండు వేల పదిలో కూడా ఆ మహిళా రిజర్వేషన్ బిల్లు వచ్చిన లోక్సభలో అంటే రాజ్యసభలో పాస్ అయినా సరే, రాజ్యసభ ఆమోదం పొందినా సరే లోక్సభలో సరైన మెజారిటీ లేక ఆమోదం పొందలేని పరిస్థితి. తర్వాత ఆ బిల్లు పూర్తిగా పనికి రాకుండా పోయిన నేపథ్యంలో తాజాగా నరేంద్ర మోదీ ఆ ఎన్డీఏ ప్రభుత్వం రీసెంట్గా బిల్లును తీసుకొచ్చి రెండు ఉభయ సభల్లో కూడా రెండు రోజుల బిల్లును ఆమోదించింది. అయితే ఈ ముఖ్యంగా అంటే ఒక నిజంగానే అంటే ఒక చర్చ ఏం నడుస్తుందంటే ఇంకా ఐదేళ్లకు కానీ అమల్లోకి రాదు కదా ఈ చట్టం అనే ఒక అసంతృప్తి, అంటే సంతోషంతో పాటు మూడు దశాబ్దాలుగా ఎదురు చూసిన కల నెరవేరిందన్న ఆనందంతో పాటు ఇప్పుడు కాదు కదా ఇంకా ఎప్పుడు అన్న పరిస్థితుల్లో నిజంగానే పార్టీలకు గనక చిత్తశుద్ధి ఉండి, అంటే చట్టంతో పని లేకుండా ఎన్నో జరుగుతున్నాయి, చట్టంతో సంబంధం లేదు మహిళలకు చట్టసభలు ఇప్పటికే, ఎందుకంటే స్థానికంలో చాలా రాష్ట్రాలు అంటే లోకల్ బాడీ సెలక్షన్స్లో ఫిఫ్టీ పర్సెంట్, ఈవెన్ తెలంగాణలో కూడా లోకల్ బాడీ సెలక్షన్స్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించారు. అంటే రాజకీయంగా కూడా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి, అంటే ఆకాశంలో సగం చెప్తా ఉంటారు, ఆకాశంలో సగమైన మహిళ అవకాశాల్లోనూ కూడా సగాన్ని అందిపుచ్చుకుంటుంది అంటారు కదా. అలాగే రాజకీయాల్లో కనీసం ముప్పై మూడు శాతం ఇవ్వాలంటూ ఫైట్ చేసిన మహిళ కళ నెరవేరిన సందర్భంలో ఐదేళ్లు వేచి చూసే అవసరం లేదని అంటే మహిళ అంటే ఇంతకాలం ఎదురు చూసిన రాజకీయవేత్తలు మహిళలు అభిప్రాయపడుతున్నారు. నిజంగానే పార్టీకి చిత్తశుద్ధి ఉంటే పార్టీలకి ముప్పై మూడు శాతం ఇప్పుడు కూడా ఇవ్వచ్చు, చట్టంతో సంబంధం లేదనే ఒక వాదన కూడా వినిపిస్తుంది. చూడాలి మరి ఏ పార్టీలు, ఎందుకంటే ముందుగా తెలంగాణతో పాటు ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి మహిళలకు ఏ స్థాయిలో ఇక్కడ సీట్ల కేటాయింపులో ప్రాధాన్యం ఇస్తుంది, అలాగే ఆ తర్వాత వచ్చే లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీ బీజేపీ సహా భారతీయ జనతా పార్టీ సహా ఇతర పార్టీలు మరి మహిళలకు ఎట్లాంటి అంటే ఆల్రెడీ చట్టం ఆమోదం కూడా అంటే చట్టం కూడా అయింది, బిల్లు నుంచి చట్టంగా ఈరోజు రూపాంతరం చెందింది. ఎలాంటి అంటే పార్టీల నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి భవాని. మొత్తానికైతే ఈ ఈ తాజా అంటే రాష్ట్రపతి మహిళగా ఒక రాష్ట్రపతి ఇప్పుడు ద్రౌపది ముర్ము మహిళగా మహిళా రిజర్వేషన్ బిల్లు ఒక ఆమోద ముద్రతో రాష్ట్రపతి ఆమోద ముద్రతో చట్టం రావడం మాత్రం ఆ మహిళా లోకం నిజంగానే సంబరాలు చేసుకుంటున్నారు Bhavani.
Right, thank you Devika.